సంపాదించిందంతా ఎర్న్ చేయాలంటే the best thing you have to invest is in your health. Hemanth, ఈ ట్రాన్స్ఫర్మేషన్ గురించి ఒకసారి మాకు చెప్పాలి.
All right.
Yeah,
And everyday ఏదో ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయితే బెస్ట్.
తెలుగు.
ఆ, ఏదైనా పర్లేదు మెలోడీ నీకు రికార్డ్ ఓకేవా?
ఈరోజు నా ప్రియతమ మిత్రుడు doctor Hemanth Kumar, consultant senior orthopedic and spine surgeon from Tirupati. So ఎనిమిదేళ్లుగా Hemanth transformation to the fitness. So మీరు చూసుంటారు ముందర ఫోటోలో previous Hemanth Kumar in two thousand thirteen probably, and
ఉమ్, మీ అమ్మాయి ఫంక్షన్లోనే తీసుకున్నాను.
అండ్ now ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హేమంత్. హేమంత్, ఈ ట్రాన్స్ఫర్మేషన్ గురించి ఒకసారి మాకు చెప్పాలి.
Good morning Madhu. Two thousand ఎయిటీన్లో మా బర్త్డేకి మా భార్య సైకిల్ కొనిచ్చింది. ఆ సైకిల్ దొక్కే టైంలో I was about one naught five kgs.
<laughs> Okay.
Wife కొనిస్తే ఇంకా తొక్కాలి కాబట్టి అట్లా అయిష్టంగానే తొక్కడం స్టార్ట్ చేశాం. ఒక త్రీ టు ఫోర్ మంత్స్ తర్వాత we on wheels cycling club అని ఒకటి తిరుపతిలో ఒక గ్రూప్ ఉంది. దాంట్లో భార్గవ్ ఉన్నాడు కదా, భార్గవ్ అండ్ టీం ఉండేవాళ్ళు. మా ఫ్రెండ్ ఒక అతను తీసుకెళ్ళి భార్గవ్కి పరిచయం చేశాడు, ఆ టీంతో ఇంట్రడ్యూస్ చేశాడు.
Okay.
వీళ్ళు ఏంటంటే రెగ్యులర్గా సండేస్ సైక్లింగ్ కమ్ ట్రెక్కింగ్ అట్లా తీసుకెళ్ళేవాళ్ళు.
Okay.
So it was fun. అట్లా రెగ్యులర్గా సైకిల్ తొక్కడం మొదలు మొదలైంది.
Cycling and trekking both together.
Cycling and trekking, yes. And similarly Anil తెలుసు కదా, అనిల్ వచ్చి గ్యాడ్జెట్స్ ఇచ్చాడు, వాచ్ ఇచ్చి, ఇది ఇట్లా స్పోర్ట్స్ వాచ్ ఇచ్చి ఒక యాప్ ఇచ్చాడు.
ఓకే ఓకే okay calorie consumption and expenditure.
సో నువ్వు ఎంత తింటున్నావు, ఎంత క్యాలరీస్ వెళ్తున్నాయి, more and systematic way. So it helped me a lot. ఇట్లా తెలుస్తుంది మనం అన్వాంటెడ్ ఏం తింటున్నాము, ఏవి మనం స్కిప్ చేయొచ్చు. Diet is equal important. Slowly it started working. తర్వాత ట్వంటీ ట్వంటీలో ఫిట్ టైమ్ ఫిట్నెస్ స్టూడియోలో జాయిన్ అయ్యాను నేను. మన బాస్ భార్గవ్ నువ్వు జాయిన్ అయ్యా.
సో నువ్వు నువ్వు జాయిన్ అయిన మూడు నెలలకి నేను జాయిన్ అయ్యా.
Cycling or trekking whatever it is a cardio. కార్డియోలో weight loss అవుతాం కానీ ఒక స్టేజ్ తర్వాత ఏమవుద్ది, will become so lean, unhealthy look లాగా అనిపిస్తుంది చూడడానికి కూడా. కొంత ఇద్దరు ముగ్గురు అడిగారు కూడా, నా ప్రాబ్లం వచ్చిందా అట్లా అని. సో వన్స్ ఈ ఫిట్ టైంలో జాయిన్ అయిన తర్వాత it is different experience. ఇంకొక టర్న్ తీసుకుంది లైఫ్ అనేది. ఏజ్ అయిపోయింది వచ్చేమో కానీ
ఏజ్ ఏం అవ్వలేదు, we are forty plus అండి. So we are forty plus and with help of Hemanth I'm also slowly gaining some fitness.
And with our trainer Bhargav.
So it was never it was never late to get fit అని అప్పుడు అనిపించింది.
మా భార్గవ్ బాగా దాన్ని స్ట్రెస్ చేస్తాడు అనమాట. Strength training exercises are very important so to maintain your muscle tone and bulk. So forty తర్వాత మన మజిల్ మాస్ లూజ్ చేసుకోకుండా మెయింటైన్ అట్లీస్ట్ మెయింటైన్ చేయాలంటే with ideal weight.
Exactly
So that is the best part we can do and maintain our fitness.
right right రైట్
అంతే కదా? సస్టైన్ చేయాలంటే ఏం చేయాలి హేము? అంటే చేసేస్తాం, ఇనిషియేట్ చేసేస్తాం అందరం. ఈ జనవరి ఫస్ట్ అని చెప్పి స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసేసి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత డిస్కంటిన్యూ చేసేస్తారు. అండ్ ఎవరికి అందరికీ పనులు ఉంటాయి, పనులు లేవని చెప్పం, అందరు బిజీగానే ఉంటారు లైఫ్లో. But how much time you have to invest in ultimately నువ్వు సంపాదించిందంతా ఎర్న్ చేయాలంటే the best thing you have to invest is in your health.
exactly exactly
So health invest చేస్తేనే మనం మిగతా ఇన్వెస్ట్మెంట్లు మనకి పనికి వస్తాయి, లేకపోతే పనికిరావు.
you can enjoy them.
సో అది ఎంత సస్టైన్ చేయాలంటే ఏం చేయాలి మనం?
My wife అట్లా అంటే ఒకళ్ళు ఉండాల. కొంచెం రెండు కేజీలు పెరగగానే వార్నింగ్ సైన్ ఇస్తుంది, నువ్వు కొంచెం షేప్ అవుతు షేప్ అవుతున్నావు అవుట్ అవుతున్నావు అని చెప్తుంది.
ఓకే ఓకే
అక్కడితో డిప్రెషన్ స్టార్ట్ అవుతుంది. మూసుకుని సైకిల్ తొక్కడం, బ్యాక్ టు ఫిట్ టైం అట్లా చేయాలి. So funny it's funnily but sustaining the fitness journey is the most difficult part. But once we start looking back, మనం అప్పుడు ఎట్లున్నాం ఇప్పుడు ఎట్లున్నాము అని మనం ఒకసారి మనం మనం చూసుకున్నామంటే, సో this encouraging transformation దాన్ని అది చూసి మనకి ఎంకరేజ్మెంట్ వస్తుంది. మనల్ని మనం చూసుకోవాలంతే, వేరే వాళ్ళని కూడా చూడాల్సిన అవసరం లేదు. థర్టీ ఎయిట్ ఇంచ్ ప్యాంట్ వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే పెరగకుండా ఉంటే చాలు, తగ్గడం దేవుడు ఎరుగని స్టేజ్లో ఉండేవాడిని. సో అంత ట్రాన్స్ఫర్మేషన్ మనం కష్టపడి తెచ్చుకున్నాము అనే భయం అనేది ఆబ్వియస్లీ వచ్చేస్తుంది. ఇంకా మల్టిపుల్ యాక్టివిటీస్, ఇట్లా సండే మనం ట్రెక్కింగ్కి వచ్చాము, సైక్లింగ్కి వచ్చాము.
బోర్ బోర్ కొట్టకుండా.
అండ్ ఇన్ ఈవెన్ ఫిట్ టైంలో కూడా ప్రతిరోజు ఒకే రకమైన యాక్టివిటీ ఉండదు మనకి. Every day is a surprise. ఒకరోజు లోవర్ బాడీ ఎక్సర్సైజ్ ఉంటాయి, ఒకరోజు అప్పర్ బాడీ ఎక్సర్సైజ్ ఉంటాయి. చేసిన ఎక్సర్సైజ్ మళ్ళీ ఇంకో రోజు చేయం మనం. So it makes us more interesting. And second thing, gym bros, నువ్వు ఉన్నావు. సో అంటే ఒకరిని చూసి ఒకళ్ళు will feel encouraged. Okay నువ్వు చేస్తున్నావు, ఓకే నేను చేస్తున్నాను, చేయగలం అని ఫీలింగ్ వస్తుంది. So it's it's type of let out అనమాట. కూర్చొని చిట్చాట్ చేసుకొని కూడా మనం టైం పాస్ చేయొచ్చు.
అవును,
సో ఇట్లా హెల్దీ వేలో we are spending time. So ఇట్లా ఒక హెల్దీ అట్మాస్ఫియర్ చుట్టూ క్రియేట్ చేసుకోవడం అనేది very very important. And third thing and most important thing is diet.
Right.
At least try to make five days a week as healthy as possible. One or two week days మన చేతిలో ఉండదు.
సో అట్లా
రీజనబుల్ అది.
We can maintain. అది నా అది నా ఉద్దేశం. So right, అబ్సల్యూట్లీ.
so diet diet చాలా ఇంపార్టెంట్. సో ఈ జంక్ తినేది ఆపేస్తే చాలా వరకు కంట్రోల్ చేసినట్లే. But high protein diet important, high protein diet and quality proteins.
Hundred percent hundred percent hundred percent.
Being an orthopedician and spine surgeon, ఈ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వర్కౌట్ స్టార్ట్ చేయాలనుకునే థర్టీస్ ఫార్టీస్లో ఉండేవాళ్ళు మన కొలీగ్స్కి అడ్వైస్?
మనం ఎప్పుడు స్టార్ట్ చేసాం చెప్పు?
మనం thirty five plus.
So it it is never late. Thirty forty అనేది పాయింటే కాదు. Age is just number nowadays. So ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా we can do our best. There is no limit for that. అయ్యో చేయలేమే, చేయకూడదని ఏం లేదు. మీ బాడీ నీకు చెప్తుంది నువ్వేం చేయగలవు, ఏం చేయలేవు, దాని తగ్గట్టు చేసుకోవడమే. Fitness is endless journey.
ఏడు రోజులు కాకపోయినా అట్లీస్ట్ మూడు రోజులు నాలుగు రోజులు వచ్చినా కూడా we can sustain.
Absolutely absolutely ఎందుకంటే that is very important. రెండు రోజులు రెస్ట్ తీసుకోవాలి. రెండు రోజులు చేసిన తర్వాత మన మజిల్స్కి రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు they will regenerate, they will become more active.
Hi everyone.
Bhargav,
చెప్పారు ఫిట్నెస్కి advice and how to initiate and sustain.
Actually అదే సార్, ఎవరైనా చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లోపల కూడా ఉండాలి, మేము కూడా చేయాలనేసి. వాళ్ళ లోపల లేకుండా నేను ఎంత పుష్ చేసినా కూడా వాళ్ళు చేయలేరు. ఇంతకుముందు సార్ చెప్పినట్టు నేను డిఫరెంట్ యాక్టివిటీస్ ప్లాన్ చేస్తుంటా కాబట్టి సో ఎవరికి బోర్ కొట్టదు. ఇది ఒక ఫన్ లాగా. లేదనుకోండి అబ్బా డైలీ అదే చేయాలా, అవే బైసెప్ కర్లు లేదంటే అదే అట్లా లేకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్ చేసినప్పుడు ఒక ఫన్ లాగా, అండ్ మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాగే ఉన్నారు కాబట్టి సో మనం కూడా ఇంకా డైలీ రెగ్యులర్గా రావాలని అనిపిస్తుంది. అండ్ ఎవ్రీడే ఏదో ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయితే బెస్ట్. ఖచ్చితంగా జిమ్కే పోవాలని ఏం లేదు, ఎనీ యాక్టివిటీ. బట్ యాక్టివిటీలో మనకు అన్నీ ఇన్వాల్వ్ అయి ఉండాలి, లైక్ స్ట్రెంత్ ఎక్సర్సైజ్, కార్డియో, అట్లా అన్నీ ఇన్వాల్వ్ అయితే దాన్ని ఫంక్షనల్ ట్రైనింగ్ అంటాం. అవి ఇన్వాల్వ్ అయితే ఎక్కడైనా వెళ్ళి వాళ్ళు చేసుకోవచ్చు.
ఈ విష ఈ టైంలో ఒకటి చెప్పాలనుకుంటున్నా. మధు ఇన్ని రోజులు వస్తాడు అని నేనైతే కల్లో కూడా ఊహించలేదు.
అవును, నాకు
ఎందుకంటే Madhu is the busiest guy in town.
అవును
అతనికి ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోదు.
లేదు, ఇది స్టార్టింగ్లో చెప్పారు భార్గవ్, మధు సారు ఉంటారో లేదో తెలీదు, ఎప్పుడు ఎక్కడ ఎన్ని రోజులు ఉండలేదు.
సో అట్లాంటి మధు సస్టైన్ అయ్యాడంటే అది అబ్సల్యూట్లీ నీ గ్రేట్నెస్.
సో ఇప్పుడు ఇక్కడ రెగ్యులర్ రావడానికి, ఫిట్ టైంకి రెగ్యులర్ రావడానికి ఏంటి కారణం?
Hemanth initiated that zeal and enthusiasm and Bhargav sustain that, made us sustain.
So మీరు
సో ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి దాన్ని సస్టైన్ చేయడం ఇంపార్టెంట్. ఒకరు ఇప్పుడు ఎట్లయిపోయిందంటే it's like an addiction. ఒకరోజు బాగపోయినా అరే మనం ఈరోజు ఏదో తప్పు చేస్తున్నాం ఆ ఫీలింగ్ తీసుకొచ్చారు వీళ్ళు.
ఇది కరెక్ట్ పాయింట్ ఇది.
సో అది సో అంతే మా పర్సనల్ అసోసియేషన్ అండ్ ఇంకోటి ఏంటంటే కాన్స్టెంట్గా చేంజ్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటుంది.
సో it's association.
సో ఒకేలాగా మొనాటనస్గా పోతే కొంచెం ఇబ్బంది.
ఈవెన్ మీరు బిజీగా ఉన్నప్పుడు ఒకసారి రాకపోయినా కూడా ఇంట్లో చేశారు.
ఇంట్లో ఏదో ఒకటి చిన్న చిన్నవి.
అదే అట్లీస్ట్ చాలా మంది అసలు జిమ్కి పోయేదే కష్టం అనుకుంటే అట్లాంటిది మీరు ఇంట్లో కూడా.
సో ఇప్పటివరకు హేమంత్ వెళ్ళిన distant places, Hemanth and Bhargav explore చేసిన different trekking places, even in some parts of Andhra Pradesh difficult places for trekking like Ahobilam, ఎగువ అహోబిలం అక్కడికి వెళ్ళారు, తలకోన తలకోన గుర్రంకొండ.
ఉగ్రస్తంభం, గుర్రంకొండ, తలకోన.
సో ఈ ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేశారు. హేమంత్ కొన్ని వీడియోస్ కూడా చేస్తున్నాడు దీని మీద. అండ్ Bones అండ్ lenses ఇవన్నీ ఆల్రెడీ కొన్ని యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాయి.
ఎస్,
Somebody interested can watch.
Gadgets procure చేసుకున్నాము కాబట్టి when we are visiting అంటే అందమైన లొకేషన్స్ చూస్తున్నాం కాబట్టి దాన్ని ప్రజెంట్ చేయాలని కూడా అనిపించింది. సో అందుకని ఛానల్ ఓపెన్ చేసి ఛానల్లో వీడియోస్ కూడా పెడుతున్నాను నేను.
So wish you all the best guys. Thank you.
Thank you మా, thank you. అందుకే రికార్డ్ నొక్కావా?